నమస్తే అండి. తులారాశి వారికి ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈరోజు అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ముఖ్యమైన పనులు చేపట్టే సమయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది మరియు సమయాన్ని గడుపుతారు. పెండింగ్లో ఉన్న వ్యవహారాలు పూర్తి చేయడంలో శ్రద్ధ వహిస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ప్రతి విషయంలో కూలంకషంగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించవలసిన రోజు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. ఓర్పు సహనంతో వ్యవహరిస్తారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ఈరోజు గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి పనులు సజావుగా పూర్తి అవుతాయి. ఈరోజు ప్రయాణాలు చేసే విషయంలో దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు అనుకూలం కాదు. నరదిష్టి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశి వారికి తెలుపు మరియు నీలం రంగులు శుభదాయకం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహేతర సంబంధాల వలన సమస్యలు ఎదుర్కొంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. బంధువులు మరియు స్నేహితులతో ప్రయాణాలు చేసే సమయమనే చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.